రాష్ట్రంలో వైసీపీ వరుసగా చేస్తున్న వివాదాస్పద వ్యాఖ్యల వలన శాంతి భద్రతలకి ఏమన్నా భంగం వాటిల్లే అవకాశం ఏమన్నా ఉందంటారా?
కంపల్సరీ ఉంటుంది కదండి. ఒక పరామర్శ అనే దానికి వెళ్తున్నప్పుడు ఆ నియోజకవర్గంలో వాళ్ళ వరకు తీసుకొని వెళ్ళాలి, ఏదైనా చేయాలి. అంతేగాని అందరికీ మందు బిర్యానీ అన్నీ పోపిచ్చి మన మీద పెద్ద మహా ధర్నా చేస్తున్నట్టుగా ప్రోగ్రాంకి వెళ్ళిపోయి చేసేస్తే ఉపయోగం ఏముంటుంది? అది తన బల నిరూపణ చేయించుకుందామని నేను ఇంకా జనాల్లో ఉన్నానని చూపెట్టుకోవడం తప్ప ఎటువంటి ఉపయోగం లేదు ప్రజలకి. అది
అంటే రాష్ట్రంలో ఎప్పుడూ లేనటువంటి ఆంక్షలు కానీ నా పర్యటనలకే విధిస్తున్నారని చెప్పి వైఎస్ జగన్ అయితే అంటున్నారు. అసలు అటువంటి ఆంక్షలు గతంలో ఎప్పుడూ లేవు, ఇప్పుడే కూటమి ప్రభుత్వమే పెడుతుంది అంటున్నారు.
ఎందుకు లేవు సార్? వాళ్ళ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు ఎటు వెళ్ళినా సరే కనీసం అసెంబ్లీలోకి వెళ్ళడానికి కూడా అందరినీ అడ్డు పెట్టేసి వాళ్ళ సొంత పోలీసు వాళ్ళని కూడా అసలు రానిమ్మాకండి అన్ని సంవత్సరాలు సీనియర్గా సీఎంగా చేసిన వ్యక్తిని కూడా అడ్డుకున్న రోజులు ఉన్నాయి. అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు కనపడట్లేదా? లోకేష్ బాబు ఎటు వెళ్ళినా సరే, కనీసం పవన్ కళ్యాణ్ గారు అటు నుంచి ఇటు వస్తున్నా సరే, ఇప్పుడు జైల్లో వేశారు చంద్రబాబు నాయుడు గారిని. పవన్ కళ్యాణ్ గారు వస్తున్న జగ్గపేట దగ్గర ఇక్కడ ఆపేయలేదా పోలీసులు వాళ్ళు? అది నీకు తెలియకుండా జరిగిందే ఏంటి? వాళ్ళు చేస్తేనే సంసారం, ఎదుటోళ్ళు చేస్తే వ్యభిచారంలా చేస్తున్నారు. అది
అంటే రాష్ట్రంలో విపక్షాల గొంతు నొక్కే ప్రయత్నం కూటమి ప్రభుత్వం అయితే చేస్తుంది. ఎక్కడ ఏ పార్టీ కూడా ఉండకూడదు అనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తుందని చెప్పి ఒక వ్యాఖ్య అయితే చేశారు.
రెడ్ బుక్ రాజ్యాంగం అనేది లోకేష్ గారు క్లియర్గా చెప్పారు. తప్పు చేసిన వాళ్ళకి మాత్రమే ఆ రాజ్యాంగం వర్తిస్తుంది, కరెక్ట్గా ఉన్న వాళ్ళు ఎవరిని చేయలేదు. ఇప్పుడు వీళ్ళంతా కొడాలి నాని కానీ వీళ్ళంతా వాళ్ళు మైక్ పట్టుకొని వాళ్ళ నోటికి వచ్చినట్టుగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అవన్నీ ఒకసారి వెరిఫై చేసుకోమని జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వాళ్ళకి మాత్రమే వాళ్ళు చేసిన దాన్ని బట్టి శిక్ష అనేది రాజ్యాంగం ప్రకారంగా ముందుకెళ్తున్నారు. ఎవరు నైట్ నైట్ ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చేసి అరెస్ట్ చేసి చేసేయట్లే కదా. అది
అంటే రాష్ట్రంలో నిజంగా రెడ్ బుక్ అనేది ఓపెన్ అయిందంటారా?
రెడ్ బుక్ అనేది ఓపెన్ అవ్వలేదు సార్. తప్పు చేసిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారని లోకేష్ బాబు గారు తన పాదయాత్ర సందర్భంగా ప్రతి ఒక్క ప్లేస్లో ఎక్కడెక్కడ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది, అపోజిషన్గా ఉన్నాం కదా అని చెప్పి ఇవాళ మనం రాజ్యాంగం ప్రకారం వెళ్లకుండా వాళ్ళకి నచ్చినట్టుగా పరిపాలించింది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. అవన్నీ నోటెడ్ చేసుకొని ఎవరెవరు తప్పులు చేశారో వాళ్ళు మాత్రమే శిక్షిస్తామని పర్ఫెక్ట్గా చెప్పారు లోకేష్ బాబు. అదే జరుగుతుంది ఇప్పుడు.
అంటే అధికారంలో ఉన్నా లేకపోయినా ఇదే ధోరణిలో మాట్లాడుతున్నారంటే వాళ్ళు రాజారెడ్డి రాజ్యాంగం ప్రకారం నడవాలనుకుంటున్నారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ నడుస్తున్నట్టుగానే ఉంది. చంద్రబాబు నాయుడు గారు కొద్దిగా చూసి చూడకుండా వదిలేస్తున్నారు కాబట్టి అంతమంది రావటం కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రప్ప రప్ప అని డైలాగులు ఎట్టి బ్యానర్లు ప్లకార్డులు చూపెట్టడం కానీ జరుగుతుంది. అధికారం లేని వాళ్ళు ఆలే రప్ప రప్ప అంటే ఇంకా 4 సంవత్సరాలు అధికారం వాళ్ళు చేయలేరా? శాంతికి అన్నిటికీ పైన ఉన్న చంద్రబాబు నాయుడు మాటకు విలువిచ్చి తెలుగుదేశం కార్యకర్తలు కూటమి నాయకులు కంట్రోల్లో ఉంటున్నారు. ఆయన ఒక్కసారి ఊ అంటే వీళ్ళు రోడ్డు మీద అలా ధర్నాలు చేయగలరా? ఫ్రీగా తిరగలరా?
అంటే ఆ రప్ప గంగానమ్మ జాతరలో రప్ప రప్ప నరకడం అనేది ఒక సినిమా పదమే, దాని మీద అరెస్టులు చేయడం ఏంటి, అసలు ప్రజాస్వామ్యం అనేది ఉందా లేదా రాష్ట్రంలో అని చెప్పి అంటున్నారు.
ప్రజాస్వామ్యం అనేది ఉంది కాబట్టి నువ్వు అంత బోర్డు పట్టుకుని విచ్చలవిడిగా చేయగలుగుతున్నారు మీ కార్యకర్తలు కానీ మీరు కానీ. సినిమా డైలాగ్ సినిమా వరకే వాడాలి. బ్యానర్లు వేసి మేము 2029లో వస్తే రప్ప రప్ప అంటే 2029లో వస్తామంటే రావటం రాకపోవటం అనేది తర్వాత సంగతి. వస్తే నరికేస్తామంటే అంటే ఇప్పటి నుంచే జనాలను భయభ్రాంతులు గురి చేస్తున్నారండి.
అంటే ఒక మాజీ మంత్రి కూడా గంగానమ్మ జాతరలో రప్ప రప్ప నరుకుతా నరుకుతా అని అనడం కాదు, చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలంటున్నారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
చీకట్లో పని అంటే అలా ఉన్న అలవాటు అది. జగన్మోహన్ రెడ్డి గారు సొంత బాబాయిని చీకట్లోనే చేశారు. చీకట్లో చేయాల్సింది చేసేసారు, తెల్లారు వచ్చారు బాక్స్లో పెట్టేశారు, అంతా ఇదైపోయి పువ్వులు చల్లేశారు, అదొక హార్ట్ అటాక్లా చిత్రీకరించారు. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ చెప్పింది అదేగా, హార్ట్ అటాక్ అన్నట్టు చెప్పారు. తర్వాత ఏమైంది, అన్నీ చెక్ చేసిన తర్వాత ఇది ఎవరో ఖచ్చితంగా ఆ ప్రతిపక్షాల చర్య అది ఇది అని చంద్రబాబు నాయుడు గారి మీద తోసాడు. ఇవన్నీ జరిగింది. 5 సంవత్సరాలు ఆయన అధికారం నుండి కూడా సొంత బాబాయిది ఏం జరిగిందని కూడా తేల్చలేకపోయారు. దాన్ని బట్టి చీకట్లో వాళ్ళు చేసే రాజకీయాలన్నీ అలా ఉంటాయని ఇండైరెక్ట్గా వాళ్ళే ఒప్పుకుంటున్నారు. మేము ఇలాగే చేస్తాము, 2029లో కూడా ఇంకా ఇంత మించి జరుగుతాయి, మీ జాగ్రత్తగా ఉండండి అని ప్రజల్ని హెచ్చరిస్తున్నారు ఇండైరెక్ట్గా. అది ప్రజలు గమనించాలి.
అంటే అధికారంలో ఉన్నా లేకపోయినా ఒక ఇలాంటి వ్యాఖ్యలు అయితే వివాదాస్పద వ్యాఖ్యలు కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. అసలు వాళ్ళు కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఏమని సంకేతం ఇస్తున్నారు?
ఇండైరెక్ట్గా అదే సార్ చెప్తున్నా కదా, మీరు మీ జాగ్రత్తలో మీరు ఉండండి, మేము వస్తే మళ్ళీ ఇలా జరిగిద్ది అంటున్నారు. నేను చెప్పిన మా కార్యకర్తలు ఆగరంటే గత 5 ఏళ్ళలో నువ్వు అవన్నీ చెప్పుంటే ఇప్పుడు నీకు 175 175 కాదు, కనీసం ఇంకో 11కి ఇంకొక 20-30 పెరిగాయి కనీసం. ఎవడేం మాట్లాడినా ఎకిలి నవ్వుతో చూడడం తప్ప మా నాయకుడు తప్పు చేశాడంటే నా కింద ఎమ్మెల్యే అవని ఆయన కింద కార్యకర్త తప్పు చేశాడంటే దాన్ని ఖండిస్తే బాగుండేది. అంతెందుకు మొన్న ఆయన కారు కింద తలకాయ పడి మనిషి ఇదైతే కనీసం కారు దిగి ఆయన పక్కన కూర్చోబెట్టులుంటే ఒక మాజీ సీఎంగా ఆయనకంటూ ఒక వాల్యూ ఉండేది. ఆయన పక్కన పడేసి ఆయన పర్యటన ఆయన చూసుకున్నాడంటే ఏంటి, ఆ రప్ప రప్ప అనే దాంట్లో వాళ్ళ కార్యకర్తలు కూడా ఉన్నారు. అది వాళ్ళ కార్యకర్తలు కూడా తెలుసుకోవాలి.
అంటే ఇంకొక 3 సంవత్సరాలు ఓపిక పట్టండి. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నది ఒకే ఒక ఏకైక ప్రతిపక్ష పార్టీ, అదేంటిదంటే వైసీపీ. ప్రతి ఒక్కరూ నష్టపోయిన రైతులు కానివ్వండి, ఎవరైనా ప్రజలైనా కూడా ప్రజానికం మొత్తం వైసీపీ దగ్గరికే వస్తుంది అని చెప్పి అంటున్నారు.
వైసీపీ అనేది రావడం అనేది కష్టం సార్. ఎందుకంటే మొన్న మామిడి ధర్నా చేశారు, ఓ 2 టాటర్లు మాట్లాడేసి రోడ్డు మీద పోసేసి తొక్కిచ్చేస్తే పని అయిపోయింది ఏంటి. పక్క రాష్ట్రంలో 4 రూపాయలకి ఆ రేట్ అనేది ఫిక్స్ చేశారు కర్ణాటక. మన కర్ణాటక ముఖ్యమంత్రి దగ్గర ఉన్న ఒక ఎమ్మెల్యే కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, అంత రేట్ లేదు 16 రూపాయలు 4 రూపాయలు అని చెప్పి.
ఆ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు ఇటుగా ఉంటుంది గిట్టుబాటు ధర అనేది. దాన్ని కరెక్ట్ వివరం కూడా తెలుసుకోకుండా పక్క రాష్ట్రంలో 16 రూపాయలు ఇస్తున్నారు, ఇక్కడ ఎందుకు ఎవరని చెప్పి ధర్నా చేయడం అంటే అది ఆయన ఒక మాజీ సీఎంగా ఆ మాత్రం విజ్ఞత అనేది లేకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు.
అంటే నేను ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు కూడా నాకు ఏ పోలీసు కూడా సహకరించడం లేదు, ఒక పోలీసు కూడా మాట వినడం లేదు, అలాగే నాకు Z+ security కూడా ఇవ్వడం లేదు అని చెప్పి ఆయన అయితే ఆరోపిస్తున్నారు.
Z+ security ఇచ్చామని మొన్న అనితా గారే హోంమంత్రి గారు పక్కా క్లియర్గా చెప్పారు. లేకుండా రోడ్డు మీద తిరగలరు ఆయన? ఆయనకున్న వ్యతిరేకతకు కానీ ఏదైనా కానీ ఇంకా నేను ఉన్నాను జనాలను నిరూపించుకోవడానికి చేసే ధర్నాలు ఇవే తప్ప ప్రజలకు ఉపయోగపడేది లేదు. ఎప్పుడో బెట్టింగ్లు ఆడి చనిపోయిన వ్యక్తిని పరామర్శించడానికి సంవత్సరం తర్వాత వాళ్ళు గుర్తొచ్చి వాళ్ళు ఎగేసుకుని వెళ్ళిపోయి చేసేస్తారండి పరామర్శ. అది కరెక్ట్ కాదుగా. అప్పుడు ఏం చేశాడు? పదవిలో ఉన్నారుగా, వెళ్ళి కనీసం పలకరించాలిగా, ఇంత ఎక్స్గ్రేషన్ ప్రకటించాలిగా, ఏమీ లేదు. అది విషయం. న్యూస్లో కవరింగ్ కోసం తప్ప చేసే పనిలో విషయం ఉండట్లా. అది
అంటే కూటమి ప్రభుత్వం గుర్తించినా గుర్తించకపోయినా వైసీపీయే ప్రధాన ప్రతిపక్ష పార్టీ అనే వ్యాఖ్య అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
పోనీ గుర్తించినా గుర్తించలేదు, నువ్వు ప్రతిపక్షం అనుకుంటున్నావు కదా, ప్రతిపక్షానికి కానీ మినిమం ఇన్ని సీట్లు ఉండాలని పోయినసారి ఆయన అసెంబ్లీలో చెప్పాడు ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇప్పుడు నీకు ఆ 11 సీట్లు ఉన్నాయి, అది ప్రతిపక్ష హోదా పనికిరాదు. పోనీ సంఖ్యతో నీకు పనే ఉంది, ప్రజల సమస్య ఉంది, నువ్వు పోరాడాలి, వెళ్ళి మాట్లాడు, విషయం తెలుసుకొని కరెక్ట్గా మాట్లాడు, అప్పుడు జనాలకు అర్థమైంది. అంతేగాని నేను టీవీలో పడడం కోసం, జనాల గురించి నేను పోరాడుతున్నాను చెప్పడం కోసం ఓ జనాలను పోగేసుకొని తిరగడం తప్ప పని అనేది జరగట్లా. ఎక్కడా కూడా ఏ పని ఆయన వల్ల ఉపయోగం లేదు. అది
అంటే ఈ సంవత్సర కాలంలో జరిగిన మోసాలను కానీ ఇస్తానన్న హామీలను ఏమి నెరవేర్చనివి కూడా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక పథకాన్ని అయితే ప్రమోషన్ అయితే వాళ్ళు చేస్తూ ఉన్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
పేటీఎంస్ వాళ్ళకి పనే ఉంది సార్, వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి పడేస్తూ ఉంటారు కాబట్టి నిజానిజాలు వాళ్ళకి అనవసరం. జరిగింది వాస్తవం అనేది ప్రజలు తెలుసుకుంటారు. ఇప్పుడు ఆయన ఏం రాష్ట్రాన్ని పువ్వుల్లో పెట్టేసి ప్లస్ అమౌంట్లో పెట్టేసి ఏం అప్పచెప్పలేదు. అందిన కాడికి అప్పులు చేశారు, ఎక్కడికక్కడికి అన్ని రకాలు చేసేసారు. దాన్ని సెటరేట్ చేసి రావడానికి ఆల్రెడీ అనుభవం నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తన తెలివితేటలతో అన్ని రకాలు సెట్ చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ ఇచ్చిన హామీల్ని వన్ బై వన్ అమలు చేస్తూ వస్తూ ఉన్నాడు. మిగతా టైంలో కూడా మిగతా కూడా స్టెప్ బై స్టెప్ కంప్లీట్ చేస్తారు. అది
అంటే సీఎం చంద్రబాబుకి దాచుకోవడం దోచుకోవడం తప్ప ఇంకేమీ తెలియదు. బనకచర్ల ప్రాజెక్టు కూడా ఇప్పుడు రాయలసీమకి వెళ్లాల్సిన నీళ్లను కూడా తన స్వలాభం కోసమే, నిధులు తన జేబులో వేసుకోవడం కోసమే ఈ ప్రాజెక్ట్ అనేది చేపట్టారని చెప్పి ఆయన అయితే వైఎస్ జగన్ అయితే అంటున్నారు.
బనకచర్ల అది కంప్లీట్ అయితే ఆ ప్రాంతవాసులకి పంట పరంగా కానీ అన్ని రకాలుగా ఎంతో మేలు జరిగిద్ది. దాని గురించి చంద్రబాబు నాయుడు గట్టిగా పోరాడుతున్నారు. ఈయనకిలాగా ఎక్కడో కాలువది నీళ్లు అక్కడ స్టోరేజ్ పెట్టేసి అక్కడికక్కడికి వదిలేసి రిబ్బన్ కటింగ్ చేసి వచ్చేయడం అనేది చంద్రబాబు నాయుడు గారి చేత కాదు. ఇరిగేషన్ గురించి మంచి అనుభవం ఉంది. ఉదాహరణకు ఆ పట్టిసీమే, నాకు తెలిసిన అనుభవం ఒకటి చెప్తున్నా. పట్టిసీమ వదిలిన తర్వాత ఆ సంవత్సరం మనకు వర్షాలు పడలా, ఆ నీళ్ళు తీసుకెళ్ళి కృష్ణా డెల్టాలో ఆ చివరి ఆయకట్టు అవనిగడ్డ చివరి దాకా, నేను అప్పుడు మోపిదేవి గుడికి వెళ్తే అక్కడ బ్యానర్ కట్టారు, thank you Chandrababu Naidu గారు, మీరు ఆ వాటర్ అనేది పట్టిసీమ అందించకపోతే మా పొలాలు ఎండిపోయాయి. అది చంద్రబాబు నాయుడు క్యాపబిలిటీ.